నర్సాపురం గ్రామంలో పారువేట పల్లకిలో కొలువుదీరి విశేష పూజలు అందుకుంటున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం నర్సాపురం గ్రామంలో సోమవారము పల్లకిలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి, ప్రహ్లాద వరద స్వామి కొలువుదీరారు. ఉత్సవమూర్తులకు ప్రధాన అర్చకులు వచ్చినటువంటి భక్తులకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వెన్నెల ఐస్, వెన్నెల ఐస్ బండి వచ్చింది. రండమ్మా, రండి సార్, రండి బాబు. ఐస్ బండి వచ్చింది, ఐస్ బండి వచ్చింది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలనిపించే, తినాలనిపించే రుచికరమైన ఐస్ వెన్నెల ఐస్, వెన్నెల ఐస్. మా ఐస్ చక్కెర, పాలు, బాదం పిస్తాతో తయారైన.
మహోవీర్య మహోశౌర్య మహోబాహు పరాక్రమ నారసింహ పరం దైవం అహోబిల మహోబలం. అహోబిలే గారుడశైలమధ్యే కృపావసాత్ కల్పిత సన్నిధానం లక్ష్మ్యా సమాలింగిత వామభాగం లక్ష్మీ నృసింహం చరణం ప్రపద్యే. గ్రామే గ్రామే చ గత్వా పదచరణయోః మాం గృహీత్వా వివేష అని చెప్పినట్టు ఉభయక్షేత్రమైన ఎగువ దిగువ అహోబిలం స్వామివారి పార్వేట మహోత్సవం అంతరంగ వైభవంగా ఏ క్షేత్రంలో లేని ఒక వైభవముగా అహోబిల క్షేత్రంలో జరుగుతుంది. కనుమ రోజు ప్రారంభమయ్యే పార్వేట రోజు 45 రోజుల పాటు జరిగే 33 గ్రామాలు పర్యటిస్తారు స్వామివారు. దానిలో భాగంగా ఈరోజు నర్సాపురం గ్రామంలో స్వామివారు ఈరోజు విచ్చేసి ఈ పార్వేట ఉత్సవం జరిగే ఒక ముఖ్యమైన కారణం ఏమనగా, స్వామివారు తన కళ్యాణానికి తనే స్వయంగా వచ్చి ఒక ఆహ్వానం పలిగే ఒక ఆనవాయితీగా సుమారు ఒక 650 సంవత్సరాల నుంచి అహోబిల మఠ మొట్టమొదటి పీఠాధిపతి అయినటువంటి ఆదివంశ స్వామి యొక్క దివ్యానుగ ఆజ్ఞానికి మేరు ఇప్పటి వరకు ఈ క్షేత్రంలో జరుగుతూ వస్తుంది. ఇది వచ్చేసి స్వామివారు తన కళ్యాణానికి తనే స్వయంగా ఆహ్వానించే ఒక ఆనవాయితీగా జరుగుతుంది. ఇది ఈ 33 గ్రామాలు మాత్రమే స్వామివారు పర్యటిస్తారు. తదనంతరం స్వామివారికి అక్కడ నవాన్నిక వార్షిక బ్రహ్మోత్సవం జరుగుతుంది. దాంట్లో స్వామివారికి ఏడో రోజు కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణానికి స్వామివారు విచ్చేసి అందరినీ ఆహ్వానం పలికేటట్టు ఒక ఐతిహ్యం. ఈ స్వామిని వచ్చేసి ఎవరెవరు స్మరిస్తారో ఎం ఎం కామయతే చిత్తం తం తం ప్రాప్నోతి నిశ్చయం అని చెప్పినట్టు స్వామి యొక్క సకలమైన ఐశ్వర్యాలు కాకుండా స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం యావత్ ప్రజలకు కలగాలని చెప్పేసి లక్ష్మీనరసింహస్వామి వారు పాదారవిందంలో ప్రార్థిస్తున్నాం.